బాపులపాడు మండలం వీరవల్లి కృష్ణా మిల్క్ యూనియన్ పాల ఫ్యాక్టరీ నందు చైర్మన్ చలసాని ఆంజనేయులు ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం వీరవల్లి కృష్ణ మిల్క్ యూనియన్ ప్రాజెక్ట్ కామధేను ప్లాంట్ ఆవరణలో ఘనంగా భారతదేశ తొలి హోంమంత్రి, మాజీ ఉప ప్రధాని, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి రాష్ట్రీయ ఏక్తా దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం యూనియన్ అధికారులు, సిబ్బంది ఫ్యాక్టరీ సందర్శనకు వచ్చిన విద్యార్థులతో కలిసి జాతీయ సమైక్యత ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ దేశ సమైక్యతకు, జాతీయ ఏకత్వానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ శాశ్వత మార్గదర్శి అన్నారు. పాడి పరిశ్రమలో సహకార ఉద్యమానికి నాంది పలికిన మహానుభావుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ కొల్లి ఈశ్వర్బాబు, సమితి అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ మనం చేసేది దేశ ఐకమత్యం, సమగ్రత, భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని, అంతేకాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత, చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంతేకాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.